Manchu Vishnu Kannappa గురించి తలుచుకుంటే భయమేస్తుంది. భయం దేనికి, పోయే సినిమాకి అని మనం అనుకుంటున్నాం, చాలామంది ట్రోలర్స్ కూడా అనుకుంటున్నాడు. ఆ భయం ఏంటి, ఆ టెన్షన్ దేనికి? Pakistan India world cup cricket గురించి కూడా ఇంత టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఆ సినిమాలో ఉన్న భారీ క్యాస్టింగ్ అట్లాంటిది. దానికి తోడు చాలా సంవత్సరాల తర్వాత తలైవ రజనీకాంత్ గారు మొన్న మోహన్ బాబు ఇంటికి వచ్చారు. మోహన్ బాబు గారే వెళ్ళి తీసుకొచ్చారు రజనీకాంత్ని. కొన్ని సంవత్సరాల తర్వాత మోహన్ బాబు ఫ్రె ఫ్రెండ్ మోహన్ బాబు గురించి రజనీకాంత్ గారు మోహన్ బాబుతో కలిసి ఇంటికి వచ్చారు. దేని గురించి, ఏం మాట్లాడడానికి? సినిమా గురించి తప్ప వేరే దేనికి ఉంటుంది? సినిమా గురించి కాబట్టే ఈ హడావిడి అంతా. ఇక ఎందుకు టెన్షన్? రజనీకాంత్ పరువు కూడా తీయబోతున్నాడా, రజనీకాంత్ గారిని కూడా ట్రోల్ చేయబోతున్నారా అంటే ఎస్. ఎందుకంటే ట్రైలర్లో సత్తా లేదు. ఎవరికైనా సినిమాలో లోపాలు ఉంటాయి. కన్నప్ప సినిమాలో ట్రైలర్లోనే ఎన్నో లోపాలు, క్వాలిటీ విషయంలో కూడా లోపాలు ఉన్నాయి. ముగ్గురు ఆర్టిస్టుల్ని కాపీ చేసి పేస్ట్ చేశాడు. షూటింగ్ ఏమో న్యూజిలాండ్లో చేశాడు. ఎడిటింగ్ ఏమో మరీ పూర్గా మొబైల్లో ఎడిటింగ్ చేసినట్టుగా ఉంది. పర్ఫార్మెన్స్ వచ్చేసి very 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 poor performance. ఆ director Mukesh Kumar Singh T V serials తీసేవాడు. ఆడిని తీసుకొచ్చి ఇక్కడ తెలుగులో కన్నప్ప సినిమా చేతిలో పెట్టారు. వంద కోట్లు పైనే బడ్జెట్. ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, మంచు విష్ణు, బ్రహ్మానందం గారు, కన్నడ శివకుమార్, ప్రభు గారు, ఇలా భారీ కాస్టింగ్ ఉంది. సినిమాలో సత్తా లేదని ట్రైలర్ చూస్తేనే తెలిసిపోతుంది. దానికి తోడు రజనీకాంత్ను కూడా ఎదవం చేస్తున్నారు జనమే. ఎగ్జాంపుల్కి మొన్న ఎయిర్పోర్ట్ నుంచి మోహన్ బాబు రజనీకాంత్ వస్తుంటే మోహన్ బాబు ఏదో రెడ్ కలర్ కండువా వేసుకొని కొంచెం మామూలుగానే బిల్డప్ ఎక్కువ కొంచెం ఉంటాడు రౌడీలాగా, అలా వస్తున్నాడు మోహన్ బాబు. మోహన్ బాబు వెనకాల రజనీకాంత్ ఒక హాఫ్ హ్యాండ్స్ టీషర్ట్ వేసుకొని మామూలు ప్యాంట్ వేసుకొని చేతికో బ్యాగ్ తగిలించుకొని నడుచుకుంటూ వస్తున్నాడు. ఇద్దరూ చెంచాగాళ్ళే అని కామెంట్ పెట్టారు. ఇంకేం చెప్పాలి? వాళ్ళిద్దరు ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరు ఒకే రూమ్లో ఒకే బెడ్లో ఒకే ఫ్యాన్ కింద పడుకొని ఒకప్పుడు కష్టపడ్డారు మధు ఫిలిం ఇన్స్టిట్యూట్లో. వాళ్ళిద్దరు ఒకరింటికి ఒకరికి వెళ్తారు, ఒకరినొకరు అరే ఒరే అని పిలుచుకుంటారు. కానీ కామెంట్ చేసే వాళ్ళకు నొప్పి, చులకన. ఇద్దరు ఫోర్ ట్వంటీ గాళ్ళే.
వాళ్ళు ప్రజల సొమ్ము ఎప్పుడూ తినలేదు. కానీ ఇద్దరు ఫోర్ ట్వంటీ గాళ్ళే. జగన్ ప్రజల సొమ్ము తిన్నాడు, చంద్రబాబు పవన్ సొమ్ము తిన్నాడు ప్రజల సొమ్ము. కానీ వీళ్ళకు ఓట్లేసి గెలిపిస్తారు. అంటే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, ట్రోలర్స్ ఇంత విపరీతంగా దిగజారిపోయారు. కాబట్టి సినిమాల లోపాలు ఉన్నప్పుడు సరిదిద్దుకుంటే మంచిది. ఇప్పటికీ ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి, షూట్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి మంచు విష్ణు ధైర్యం చేసి కొంచెం క్వాలిటీ అవుట్పుట్ తీసుకుంటే సినిమా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే, మంచు ఫ్యామిలీ అంటేనే ట్రోల్స్. అలాంటిది సన్ ఆఫ్ ఇండియా ట్రోల్ చేశారు, జిన్నా సినిమా ట్రోల్ చేశారు. ఈ రెండు సినిమాలు సూపర్ హిటే కథపరంగా, టెక్నికల్గా. కానీ వీళ్ళ నోటి దూల వల్ల ట్రోల్ చేయాల్సి వచ్చింది. కానీ కన్నప్ప సినిమా మాత్రం ట్రోల్ చేయకూడదు, సినిమా బాగా ఆడాలి అని ట్రోలర్స్ కూడా అనుకున్నారు. కానీ ట్రైలర్లోనే వాత పెట్టాడు మంచు విష్ణు. ఒక షాట్లో కెమెరాను చూస్తూ కనిపించాడు. శివయ్య అంటే పిల్లలు ఆడుకున్నట్టుగా ఉంది. కల్కి సినిమా లాంటి భారీ విజువల్స్ వచ్చిన తర్వాత కన్నప్పలో పూర్ కంటెంట్ ఉంది అంటే సినిమా ఆడదు. ఆ రేంజ్ కల్కి సినిమాకి ఇంకో టూ టైమ్స్ ఎక్స్ట్రా అవుట్పుట్ ఉంటే సినిమా ఆడుతుంది. లేదంటే ఎంతమంది పరువు పోతుందో తెలుసా? మోహన్ బాబు పరువు, మంచు విష్ణు పరువు, మోహన్ లాల్, కన్నడ శివకుమార్, ప్రభాస్ గారు మెయిన్గా. ఇప్పుడు రజనీకాంత్ కూడా వచ్చాడు. ఇంకొంతమందికి ఏంటంటే రజనీకాంత్ కూడా సినిమాలో ఉన్నాడేమో డౌట్ వస్తుంది. నాకు తెలిసి నా ఇన్ఫర్మేషన్ ప్రకారం రజనీకాంత్ గారు సినిమాలో లేరు. ఉంటే ఇంకా అట్టర్ ఫ్లాప్ అయినా సరే సినిమా చూస్తారు, ఆ రేంజ్లో ఉండేది. కానీ మంచు విష్ణు కకృతి పడ్డాడేమో బడ్జెట్ విషయంలో అనిపిస్తుంది. న్యూజిలాండ్లో షూట్ చేసినప్పుడు ఇంకో నలుగురు ఆర్టిస్టులను పెట్టుకోలేకపోయాడా అనిపిస్తుంది. ట్రైలర్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి. సో ఫైనల్గా మంచు విష్ణు, మోహన్ బాబు జాగ్రత్తగా ఉంటే తప్ప ఈ సినిమా ఆడదు. Thank you so much.